నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని నాన్ లైన్ మినాపల్లి నరసింహులు శెట్టి గారి వర్ధంతి సందర్భంగా తమ కుమార్తెలు జి జయలక్ష్మి మరియు ఆర్ నాని తమ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, secretary T V Surendra, lion Satyanarayana, Subrahmanyam తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.